సార్ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ మొత్తము 3 ఎకరాల 40 సెంట్లు, 3 ఎకరాల 40 సెంట్లు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. 3 ఎకరాల 40 సెంట్లు ఒకటే బిట్టు. ఒక ఎకరము 6 లక్షల రూపాయలు. ఒక ఎకరం 6 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్లో వచ్చేలోపు 2 బోర్లు ఉన్నాయి. 2 బోర్లు ఉన్నాయి. చుట్టూ ఫెన్సింగ్ కనిపిస్తుంది కదా, చుట్టూ ఫెన్సింగ్ అండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. పూర్తి వివరములు, ఈ ల్యాండ్ వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 3 ఎకరాల 40 సెంట్లు ఒకటే బిట్టు. ఒక ఎకరము 6 లక్షల రూపాయలు. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. మీకు ఈ ల్యాండ్ కొన్న తర్వాత బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు 2 రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, agriculture lands, open plots, మీ ప్రాపర్టీస్ ఏదైనా మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you sir, thank you very much. Sir నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
సార్ అదే మీ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు కదా.
అవునవును సార్.
ఓకే, ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
3 ఎకరాల 40 సెంట్లు సార్.
3 ఎకరాల 40 సెంట్లు ఒకటే బిట్ట, బిట్టు విడివిడి విడిగా ఉందా సార్?
విడివిడిగా ఉంది, మధ్యలో ఉన్న road sir, corner road sir.
అంటే మధ్యలో వచ్చేలోపు మట్టి రోడ్డు. ఎన్ని అడుగుల రోడ్డు అది?
40 అడుగుల రోడ్డు.
మధ్యలో 40 అడుగుల రోడ్డు, మట్టి రోడ్డు.
అవును.
3 ఎకరాల 40 సెంట్లు, అటు సగం ఇటు సగము.
అవునవును.
ఓకేనా? ఎన్ని బోర్లు ఉన్నాయి దీంట్లో?
దాంట్లో ఒక బోరు, దీంట్లో ఒక బోరు సార్.
ఓకే, టోటల్ మొత్తం 2 బోర్లు ఉన్నాయి.
2 బోర్లు ఉన్నాయి సార్.
3 ఎకరాల 40 సెంట్లు ఒకటే బిట్టు, మధ్యలో 40 అడుగుల రోడ్డు, మట్టి రోడ్డు.
అవును.
సో అందులో ఒక బోర్ ఉంది, ఇందులో ఒక బోర్ ఉంది.
అవును.
అంతేనా సార్?
అంతే సార్.
ఇది కార్నర్ ముక్కనా లేకపోతే స్ట్రైటా?
కార్నర్ ముక్క సార్.
కార్నర్ ముక్క ఇది. ఓకే సార్, 2 బోర్లు ఉన్నాయి. ఒక బోరుకి ఇంచులు ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయి సార్?
3 ఇంచుల వాటర్ సార్.
3 ఇంచులు పక్కాగా వస్తాయా?
పక్కా సార్.
ఓకే, ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంట్ మనం పోల్లు వేసుకోవాలి, 2 స్తంభాలు వేసుకోవాలి సార్. దానికో స్తంభం, దీనికో స్తంభం వేసుకోవాలి.
ఓకే, అదే 3 ఎకరాల 40 సెంట్లు కాబట్టి దానికి ఒక స్తంభం వేసుకోవాలి, దీనికి ఒక స్తంభం వేసుకోవాలా.
అవును, మధ్యలో రోడ్డు వచ్చింది.
మధ్యలో రోడ్డు వచ్చింది.
అవును.
ఓకే సార్, ఇది ఊరికి ఎంత దూరం ఉంటుంది ఈ ల్యాండ్?
ఊరికి ఒక పావు కిలోమీటర్ వచ్చింది సార్.
అంటే 300 మీటర్లు ఉంటుంది.
300 మీటర్లు. అవును
200 పావు కిలోమీటర్ 250 మీటర్లు ఉంటుంది.
అవునవును.
అంటే జస్ట్ అంటే మనకు కనిపిస్తూ ఉంటుంది ఊరు కూడా అయితే అలాగైతే.
అవునవును.
Okay, very good sir. నేల రెడ్ సాయలా బ్లాక్ సాయలా?
Red soil sir.
Full రెడ్డా sir?
Full red ఏం కాదు, మరస టైప్లో ఉంటుంది సార్.
ఫుల్ రెడ్డే, ఫుల్ రెడ్ ఏం కాదు.
అవును.
ఓకే సార్, ఈ ల్యాండ్లో ఏం పంట వేస్తున్నారు ప్రజెంట్ ఇల్లు?
వీళ్ళు ఉలవేశారు సార్.
ఉలవ పంట అనేది వేస్తున్నారు ఇల్లు.
అవును.
ఈ ల్యాండ్ పక్కన చుట్టుపక్కల ఏమేమి పంటలు వేస్తున్నారు?
పక్కన అన్ని కంది ఏం చేశారు సార్, వరి.
అంటే ఈ ల్యాండ్ పక్కన వరి కూడా నాటున్నారా?
వరిగా నట్టు అయినా వరి మాగాడికాయల టైపు.
ఓ, అన్ని వరి మగన్లే ఎక్కువ.
అవును.
3 ఎకరాల 40 సెంట్లు ఒకటే బిట్టు,
ఒకటే బిట్ అంటే మన రోడ్డు మధ్యలో వస్తుంది.
అది మధ్యలో వస్తుంది కాబట్టి అటు ఒక బోరు ఇటు ఒక బోరు వేసుకోవాలా. ఓకే
బోర్ వేసారు, కాకపోతే మనం లైన్ లాగి డీడీ కట్టుకొని ట్రాన్స్ఫర్ పెట్టుకుని లైన్ లాగించుకోవాలా.
ఓకే, అంటే కేవలం ఒక కరెంట్ స్తంభం లాక్కుంటే సరిపోద్ది, 2 స్తంభాలు లాక్కుంటే సరిపోద్ది. ఓకే ఓకే, ఒక ఎకరం 6 లక్షలు చెప్తున్నారా?
ఎంత సార్?
ఒక ఎకరం రేటు
అవును, రేట్ వచ్చి 6 లక్షలు చెప్తాను సార్ ఎకరా.
ఈ ఫైనల్ రేటా నెగోషియబుల్ సార్?
Final sir.
ఒక ఎకరం 6 లక్షలు ఫైనల్ రేటు.
అవును.
సార్, ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషనా లేకపోతే ఎట్లా అసైన్మెంట్ ల్యాండా?
పక్క రిజిస్టర్ సార్.
పాస్ పుస్తకాలు అవి ఉన్నాయి మీ దగ్గర?
పాస్బుక్లోనే రిజిస్టర్ డాక్యుమెంట్ ఉన్నాయి.
ఓకే, పాస్బుక్లు ఉన్నాయి. ఇదివరకు మీరు కొన్న ఆ లింకులు కూడా మీ దగ్గరే ఉన్నాయి.
అవునవును.
సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్.
ఇబ్బంది ఏం లేదు సార్.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్? ఇది
ప్రకాశం జిల్లా సార్.
మండలం సార్?
నాకు కనిగిరి మండలం.
ఓకే, ఏ విలేజ్ కింద వస్తుంది సార్ ఈ ల్యాండ్?
ఏం సార్?
ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్? ఏ విలేజ్ కింద వస్తుంది?
విలేజ్ బొంతగుంట్ల.
బొంతగుంట విలేజ్ అనే విలేజ్ దగ్గర ఈ ల్యాండ్ ఉంది.
అవునవును.
ఓకే, ఈ కనిగిరి సిటీ నుండి ఈ ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్?
కనిగిరి నుంచి 8 కిలోమీటర్లు సార్.
చాలా దగ్గర అట్టయితే. ఓకే సార్, ఇప్పుడు కనిగిరి సిటీ నియోజకవర్గమా మున్సిపాలిటీనా ఎట్లా ఇది మండలమా?
కనిగిరి నియోజకవర్గం మున్సిపాలిటీ కానీ కనిగిరే సార్.
ఓకే, కనిగిరి నియోజకవర్గం అదే, మున్సిపాలిటీ కూడా అదే.
అవునవును.
ఓకే సార్, అయితే కనిగిరి సిటీ నుండి ఎగ్జాక్ట్గా ఈ ల్యాండ్ దగ్గరికి 8 కిలోమీటర్ దూరంలో వస్తుంది.
8 కిలోమీటర్లు.
ఈ ల్యాండ్కి చుట్టూ ఇప్పుడు 3 ఎకరాల 40 సెంట్లు కదా సార్, ఈ 3 ఎకరాల 40 సెంటుకి అటు సగం ఇటు సగం ఉంది కదా, దీనికి ఫినిషింగ్ ఉందా?
అవునవును. ఫినిషింగ్ వేశారు సార్.
ఓకే, అంటే అటు పక్క వేసారు, ఇటు పక్క రెండు పక్కల ఫినిషింగ్ వేశారు.
అవును.
ఓకే, వెరీ గుడ్ సార్. ఎకరం వచ్చి 6 లక్షల రూపాయలు, తగ్గేది లేదు, ఫైనల్ రేట్ ఇది.
అవును సార్. Final rate.
నేల అయితే ఫుల్ రెడ్ సాయిలు, కరెంట్ లేదు, కరెంట్ రెండు స్తంభాలు కరెంట్ లాక్కోవాలా, బోర్లు అయితే వేస్తున్నారు.
అవును, 2 సార్లు కరెంట్ లాక్కోవాలి సార్. అవును.
ఓకే, చుట్టుపక్కల వరి నాటున్నారు, అంతేనా సార్?
అవును సార్.
ఎకరం వచ్చేలోపు 6 లక్షల రూపాయలు.
అవును.
ఓకే, thank you sir. అయితే thank you very much.
Okay sir.